హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడు దుర్వాసమునితో ఇట్లు పలికి సుభక్తపాలన దీక్షత సేమను ప్రకటించినట్లు ఇట్లని భగవంతుడు పలికెను. దుర్వాస అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమగుచున్నవి. ఈ శాప జన్మల వలన నాకేమీ కష్టము లేదు. నీ వచనము వేదతుల్యము గనక దాన్ని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనం కలిగినంతలో నాకది శాపమగును. కాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రయోపవిష్టుడు వలె బ్రాహ్మణ పరవేష్టితుడై పడి ఉన్నాడు. అదీగాక అయ్యో బ్రహ్మ బ్రహ్మణాప ఉపకారిని ఆత్మయని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రం బ్రాహ్మణును వెంటబడినది. చీ చీ, బ్రాహ్మణ ప్రబుధకారముకుడైన నా రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు గనును రాజుకు ముఖ్యము ప్రజారక్షణము గనుకను రాజు గోవుల నిమిత్తము కొరకును బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణములను విడువలెను. రాజు స్వదేజ ఆదండ ఉద్దేశ జరాయుజములను నాలుగు విధములను జీవములను సన్మార్గమున ఉందించి పాలించవలెను. అందులో అందరికీ ఈ దండనమి అదగును. పాలించవలెను. బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణులను నిత్య ధర్మరుదులను లోభ దంభ శూన్యులకు అగు బ్రాహ్మణులే తన తప్పును తెలుసుకుని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకుని పక్షమందు అతని తల కొరిగుంచుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్యము మొదలైన దండముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మబుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణులకు గాని తన ఉపకారం చేయువానికి గాని శాస్త్రప్రయోగము ఆచరించదగును. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రకీర్తిని చూపవలెను గాని బ్రాహ్మణ హింస మాత్రం చెయ్యకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను తన నిమిత్తమే బ్రాహ్మణుడు చంపబడినను అన్యుల చేత చూపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడిగాను కొట్టి బడిగాని ధనహీనుడుగాను చేయబడినగను ఎవరిని ఉద్దేశించి ప్రాణములో విడిచినచో వాడును బ్రహ్మ హంతకుడగును. దుర్వాసను నాకు ప్రాణహానికరమైన కష్టము నామములుగా కలిగడు కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడైతే నేనే అని అతడు తలుచుకున్నాడు. దుర్వాస అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతోనున్నాడు. కాబట్టి నీ వచ్చటికి త్వరగా త్వరగా పొమ్ము, నీకును రాజునకు కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడై రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసను చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లు విన్నవించెను. అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు గనక బ్రాహ్మణుణ్ణి రక్షించుము. అతి క్రూరముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్న నన్ను శరణాగతుడైన బ్రాహ్మణుణ్ణి రక్షించుము. అంబరీషుడు పలుకుచూ దుర్వాసుని కౌగులించుకుని తర్వాత అతనిని తన వెనక ఉంచుకుని తాను ముందు నిలబడి భయము లేక ధనువును ఎక్కుపట్టి సుదర్శన చక్రముతో ఇట్లు పలికే. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. మనకి కార్తీక మాసం ఇక మూడు రోజులే ఉందండి. మహిమాన్వితమైన ఈ కార్తీక సోమవారం రోజు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏ దానం చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా మహిమాన్వితమైన ఫలాన్ని దక్కుతుంది. ఏది కుదరకపోయినా ఇంట్లో దీపారాధన చేసుకోండి, లేకపోతే గుడికి వెళ్ళి శివాలయ దర్శనం చేసుకుంటే మనకి చాలా మంచి ఫలితాలను కలుగుతాయి. హరహర మహాదేవ శంభో శంకర.